Hi friends, night Bigg Boss చూసారా? ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి చాలా వెరైటీగా చాలా కొత్తదనంతో తీసుకొచ్చారనుకుంటున్నాను నేనైతే. మనం అందులో కూడా చూసి టైంపాస్ అని కాదు, అందులో ఉన్న క్యారెక్టర్లను బట్టి ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు వాళ్ళ నుంచి మంచి నేర్చుకోవచ్చు. చెడును వదిలేసేసి మంచిని మాత్రం తెలుసుకుంటే చాలా బాగుపడతారు అందరూ కూడా. బిగ్ బాస్ అంటే చాలామంది నెగిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, కానీ అది కాదండి. అందులో కూడా మనకి మంచి ఉంది. ఏంటంటే తెలియని వ్యక్తులను తీసుకెళ్ళి అందులో పెట్టారు. అక్కడ వాళ్ళు అలా ఉండగలుగుతారా లేరా, అసలు అలా అంతవరకు ఉండి త్రీ మంత్స్ అంటే మనం అన్నీ వదిలేసి ఫోన్ అవన్నీ అన్నిటికి దూరంగా ఉండి అందులో ఉండి విన్ అయ్యి రావడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి వాళ్ళకి అందులో మంచిగా మంచి క్యారెక్టర్స్ చక్కగా నెగిటివ్గా లేకుండా వాళ్ళు వాళ్ళు మనకు తెలుస్తుంది కదా ఎవరు ఏంటి, ఎవరు మాస్క్తో ఉన్నారు, మాస్క్ లేకుండా ఎవరు ఉన్నారు అని తెలుసుకుని వాళ్ళకి మనం.